ఎంప్లాయ్మెంట్ అని తీసుకొచ్చాడు. భవిష్యత్తులో ఎవరు పర్మనెంట్ ఉండరు, ఎవరు కూడా అదే హక్కులు లేకుండా ఇట్లాంటి అనేకమైన మార్పులు తీసుకొచ్చాడు. కార్మికుడి కట 18,000 జీతం నెలకుంటేనట వాళ్ళందరూ సూపర్వైజర్లట. ఏ చట్టం వాళ్ళకు వర్తించకుండా చేశాడు. సింగరేణిలో మినిమం జీతమే 36,000 బేసిక్ ఉంది నెలకి. అంటే ఎవ్వరు సింగరేణిలో ఏ కార్మికుడు కూడా అందరు సూపర్వైజర్లు అవుతారు వీడి చట్ట ప్రకారం. అంటే ఎవ్వరు కూడా కార్మిక చట్టాలు వర్తించకుండా సూపర్వైజర్ల కింద పోయే పరిస్థితి ఈ యొక్క కోళ్లలో తీసుకొచ్చాడు. అంటే ఏ రకంగా చెప్పినా ఈ రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారో తెలుసా? మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఏది బీజేపీ గురువు గారు అయినటువంటి ఆర్ఎస్ఎస్ సంస్థకు సంబంధించిన వాట్సాప్లు మొత్తం ఏం ప్రచారం చేస్తా ఉన్నారు? ఈ కార్మిక చట్టాలు కార్మికులకు ప్రయోజనం ఉంటున్నాయని చెప్పేసి ప్రచారం చేస్తా ఉన్నారు. ఇది పచ్చి అబద్ధం. దీనికి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం యూనియన్లుగా అందరం కూడా. మేము రుజువు చేస్తాం. ఈ చట్టాల మార్పుల వల్ల 100కి 99% కార్మికులకు నష్టదాయకంగా ఉన్నాయి. కార్మికులకు లాభంగా ఉన్న కేవలం 5% మీరు ప్రచారం చేస్తున్నారు. కార్మికులను పక్కదోవ పట్టిస్తానికి పూనుకుంటా ఉన్నారు. దీన్ని కార్మిక వర్గం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. గతంలో అనేక సమ్మెలు ఈ యొక్క కోళ్లకు వ్యతిరేకంగానే దేశవ్యాప్తంగా 3 సమ్మెలు చేశాం. మొన్న జూలై 9వ తారీఖు నాడు సింగరేణి వ్యాప్తంగా దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సింగరేణిలో 100కి 100% కార్మికులు మొత్తం కూడా ఈ బీజేపీ వాళ్ళు బిఎంఎస్ వాళ్ళు ఏ ప్రచారం చేసినా వాళ్ళ మాటలు వినకుండా వాళ్ళ వెనకాల ఉన్నటువంటి కార్మికులు కూడా మనం ఆ రోజు సమ్మెలో 100కి 100% సమ్మెని విజయవంతం చేశామంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఈ యొక్క కార్మిక వర్గం కన్నెర్ర చేస్తా ఉంది. ఏదైతే రైతులు పోరాడి సాధించుకొని మోడీ మెడలు వంచి వాళ్ళ యొక్క నల్ల చట్టాలను తిప్పికొట్టారో ఆ పద్ధతిలో ఈ రోజు పోరాటం కొనసాగుతా ఉంది. అందుకనే ఇప్పటికైనా మోడీ కళ్ళు తెరవాలి. ఈ యొక్క కార్మిక వర్గం జోలికొస్తే, కార్మికులు కళ్ళు తెరిస్తే నువ్వు భస్మీపటలం అయిపోతావు. కాబట్టి ఇప్పటికైనా ఈ 4 కోళ్లని ఉపసంహరించుకోవాలని చెప్పేసి జేఏసీ తరఫున, సింగరేణి కాలరీ ఎంప్లాయీస్ సిఐటి తరఫున ఈ యొక్క ప్రభుత్వాన్ని, అట్లాగే ఈ మేనేజ్మెంట్ కూడా అందరూ అన్ని యూనియన్లు పిలిచింది. అన్ని యూనియన్లు పిలిస్తే మేమందరం హెడ్ ఆఫీసులో అన్ని యూనియన్లు పోయి చెప్పాం మేనేజ్మెంట్ కి. వాళ్ళు ఏం చెప్పారంటే ఈ చట్టాలు కొద్దిగా మీకు మంచియే కదా అని చెప్పేసి అంటే ఎట్టి పరిస్థితులు ఒప్పుకునేది లేదు, అందరం కూడా ఐక్యంగా తిప్పికొట్టే ఒక్క బిఎంఎస్ వాళ్ళు తప్ప. అందుకనే మనం ఇప్పటికే మేనేజ్మెంట్ కూడా చెప్తా ఉన్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ యొక్క చట్టాలను ఇక్కడ అమలు చేయొద్దు మన సింగరేణిలో. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సూచన చేస్తా ఉన్నాం. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రోజు తమిళనాడులో, కేరళలో, పశ్చిమ బెంగాల్లో ఈ యొక్క 4 కోళ్లను అమలు చేయమని చెప్పేసి ఆ ప్రభుత్వాలు ఇప్పటికే తీర్మానం చేసినాయి. అట్లాంటి పరిస్థితి తెలంగాణలో ఉన్న ఈ యొక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క నాలుగు కోళ్లను అమలు చేయకుండా ఉండాలని చెప్పేసి జేఏసీగా మేమందరం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి కార్మికుల ఐక్యత, భవిష్యత్తులో ఇచ్చే పోరాటాలకి అందరూ కూడా ఐక్యంగా కలిసి రావాలని చెప్పేసి మన యొక్క నాలుగు కోళ్లు రద్దయ్యేంత వరకు మన పోరాటాలు విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం మీ అందరికీ పేరు.